హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే చూద్దామండి. ఈరోజు వచ్చేసి సాటర్డే అనమాట. నేను ఏంటంటే సాటర్డే అప్పుడప్పుడు వితౌట్ ఆయిల్ తింటూ ఉంటాను. శనీశ్వరుడికి అనుకున్నప్పుడు, మనసులో అనుకున్నప్పుడు ఆ రోజు చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఈరోజు అయితే చేస్తున్నాను నేను. ఆ పిల్లలకు కూడా హాలిడే ఆ రోజు సాటర్డే. నీతో వచ్చేసి అమ్మ నేను కూడా చేస్తాను నీతో పాటు అని చెప్పేసి అంది. లేదులే మళ్ళీ నీకు చేస్తే నీకు అన్నీ నేను చేయలేను, నేను వద్దు అని చెప్పేసి అన్నా. కానీ లేదు నేను చేస్తాను నేను చేస్తా అంటూ ఉందనమాట. సర్లే అని చెప్పేసి ఓకే చెప్పాను, ఎలాగో హాలిడే కదా అని చెప్పేసి. ఇంక ఈరోజు వంటలన్నీ వితౌట్ ఆయిలే ఉంటుంది. నేను ఒక్కదాన్నే చేసేటప్పుడైతే ఇన్ని ఏం చేసుకోను, చాలా సింపుల్గా. అంటే పూర్తి కటిక ఉపవాసం అంటారు కదా, అలా కాకుండా లైట్గా స్టమక్ ఫుల్ చేసుకుంటూ ఉంటాను అనమాట. కాకపోతే ఇంక ఈరోజు పాప ఉంది కాబట్టి తనని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా అయితే ఇవన్నీ చేశాను. ఫస్ట్ వచ్చేసి రాగి జావ చేసుకున్నాను. మళ్ళీ కొన్ని ఫ్రూట్స్ కూడా కట్ చేసి ఇచ్చాను తనకి. వీళ్ళు లేచేసరికి నా పూజ నా పనులు అన్నీ అయిపోయినవి. లేచిన తర్వాత ఇంక అప్పుడు అడిగింది బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నావు అంటే ఇలా చెప్పాను అనమాట. అందుకని చెప్పేసి నేను కూడా చేస్తాను అంది. సరే అయితే హెడ్ బాత్ అయితే చేయాలి ఇలా పూజ చేసినప్పుడు అంటే సరే చేయించేమంది. హెడ్ బాత్ అయితే చేయించేసాను. చక్కగా తనకి ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసి ఇచ్చేసాను. తనతో పాటు నేను కూడా తినేసాను అనమాట. ఇంకా లంచ్లోకి వచ్చేసి పప్పు, అన్నం, పెరుగన్నం, మళ్ళీ మ్యాంగో తీసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం కాస్త 3-4 అయ్యేసరికి మళ్ళీ ఆకలి అంది. అందుకని చెప్పేసి అవి ఉంటాయి కదా రాగి పిండి కుడుములు అంటారు కదా, అవి చేసి పెట్టానమాట. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేసి తనకి కొన్ని యాక్టివిటీ క్లాసెస్ ఉన్నాయి, అందుకు పంపించాలని చెప్పేసి కొంచెం ఇలా సర్బత్ చేశాను. ఇది కూడా వితౌట్ ఆయిల్, ఇంకేం ఉండదు కదా ఎలాగో జ్యూసుల్లో. ఇలా రోజ్ సిరప్ బాటిల్ ఉంటుంది కదండి, ఇది మాత్రం ఇంట్లో పెట్టుకుంటే ఎవరు వచ్చినా సరే సడన్గా మనం చక్కగా ఏమీ లేవు అనుకున్నప్పుడు చక్కగా ఇది కలిపి చేయొచ్చు. ఇది నీళ్ళల్లోనూ పాలల్లోనూ పెరుగులోను మూడిట్లో కూడా కలిపి చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఈ షుగర్ సిరప్లో ఏంటంటే షుగర్ ఉంటుంది ఫుల్గాను. మీకు ఎక్కువ తక్కువ చూసుకొని షుగర్ యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇక్కడ రోజ్ సిరప్ అనేది కొంచెం తక్కువ తీసుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం షుగర్ అనేది యాడ్ చేశాను. అది షుగరు రోజ్ సిరప్ మిక్సీ పెట్టేసా, పాలు కలిపేసి తర్వాత మళ్ళీ పాలల్లో కలిపేసుకోవడం అనమాట. పాలు కొంచెం చల్లగా ఉంటే బాగుంటుంది దీనికైతే మాత్రం. తర్వాత ఇంకా మీకు ఇంకా కూలింగ్గా తినాలి అనిపిస్తే మాత్రం, సారీ తాగాలనిపిస్తే మాత్రం ఇంకా కొన్ని ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా నేనైతే మాత్రం ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే ఇంకా నేను చేసే ప్రతి పనిలోకి వస్తుంది నీతిగా, నేను కూడా చేస్తానని చెప్పేసి అమ్మ నేను గ్లాస్ డెకోర్ చేస్తానని చెప్పేసి మళ్ళీ వచ్చి రోజ్ సిరప్ మళ్ళీ గ్లాస్లో వేసింది. ఇంకా అలా అది కొంచెం కొంచెం వేస్తూ నాకైతే రోజ్ సిరప్ ఎక్కువగానే అయిపోయింది అనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ పాలల్లో వేసాను, తర్వాత అది గ్లాస్ డెకరేషన్ కోసం మళ్ళీ వేసింది, మళ్ళీ చూడండి పైన మళ్ళీ వేసింది అనమాట.
ఇక్కడ నేను కొన్ని వాటర్ మిలన్ ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను. వాటర్ మిలన్ కూడా చాలా బాగుంది అసలు. ఇందులో ఫస్ట్ టైం యాడ్ చేశాను. ఎప్పుడు మేము మామూలుగా నార్మల్గానే తాగేస్తూ ఉంటాం అనమాట, లస్సీ అయినా రోజ్ మిల్క్ అయినా సరే. కానీ ఈ రోజు ఏంటంటే వాటర్ మిలన్ ఉంది కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి వేశాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత పిల్లల్ని ఎక్కడక్కడ యాక్టివిటీ క్లాసెస్కి అయితే దించేసి మేడం మీద బట్టలు వేసాను ఉదయం. అవన్నీ ఆరిపోయినాయి, అన్నీ తీసేసి మళ్ళీ గుడికి వెళ్ళాలి కదా అని చెప్పేసి మళ్ళీ అన్నీ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి పక్షుల కోసం ఒక ట్రస్ట్ అనేది ఉంది, వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనమాట. వాళ్ళతో చేస్తుంటే నాకు కూడా ఇచ్చారు, ఇలా నీళ్ళు పెట్టడానికి అలా గూడు ఒకటి ఇచ్చారనమాట. ఇంకా పిల్లల్ని యాక్టివిటీ క్లాసెస్ని తీసుకొచ్చేసి మేము కొంచెం ఫ్రెష్ అయిపోయి గుడికి వెళ్ళాము ఈవినింగ్ శనిదేవుడి దగ్గరికి.
કેટલા આપ્યા તમે? 100. 10 રૂપિયા ખુલ્લા છે તમારી પાસે?
हाँ, नहीं वहाँ।
ఆరెంజ్ ఉంది కదా, కళ్ళు పెట్టి నన్ను.
ఇక గుడి నుంచి వచ్చేసరికి రెడీగా ఆయన అయితే ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నారనమాట. ఏసీ స్టెబిలైజర్ ఫిట్టింగ్ కోసం వచ్చారు. ఇంకా అది చేసి వెళ్ళాక మొత్తం అంతా చిరాకు అయిపోతుంది కదా డ్రిల్ మిషన్ చేస్తే, ఇంకా అదంతా చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ తర్వాత అదంతా క్లీన్ చేసేసుకొని నాకు సాటర్డే నైట్ ఏంటంటే బయటకు వెళ్ళాల్సిన పని ఉంది, అహ్మదాబాద్ వెళ్తున్నాను నేను నీతికాను 11 o'clock అనమాట. అందుకని చెప్పేసి సండే మార్నింగ్ చెర్రీకి ఏం కావాలో అవన్నీ చేసి అయితే పెడుతున్నాను. దోశల పిండి చేసి పెట్టేశాను. ఇంకా టమాటా కట్ చట్నీ కూడా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మార్నింగ్ ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని పెట్టేశాను అనమాట. ఇంకా నీట్గా వచ్చేసి ఏమేమి బట్టలు పెట్టాలో అవన్నీ తీసి పక్కన పెట్టేసా, అవన్నీ నీట్గా బ్యాగ్లో అయితే పెట్టేస్తుంది. ఇంకా అంతా రెడీ అయిపోయిందనమాట. ఇంకా డిన్నర్కి వచ్చేసి ఇంకా ఇడ్లీ పప్పు చట్నీ చేశాను. ఇంక ఇంట్లో కూడా ఆయిల్ వెల్లుల్లి ఏం వేయకుండా. ఇంకా మీ రెసిపీస్ ఏంటంటే నేను నీట్గా చేసుకున్నాము. మళ్ళీ చెర్రీకి మొత్తం అన్నీ ఆయిల్ వేసే చేశాను, ఎందుకంటే మామయ్య కొడుకు కూడా ఉన్నాడు, వాడు అసలు నేను చేయను అన్నాడు, అందుకని చెప్పేసి వాడికి మళ్ళీ వేరే రెసిపీస్ అన్నీ చేశాను అనమాట. ఇంకా 11 o'clockకి మేము వెళ్ళాల్సిందనమాట, మాకు బస్సు. అందుకని చెప్పేసి మళ్ళీ రెడీ అయిపోయాము చక్కగాను, అన్నీ సర్ది పెట్టేసుకున్నాము. ఇంకా నీతు అయితే అన్నయ్య నిన్ను వదిలేసి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి చెప్తూ ఉంది. నిజంగానే వాడిని వదిలేసి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము, ఇంకెందుకులే వాడిని ఇబ్బంది పెట్టడం వన్ డే కోసం అని చెప్పేసి సండే ప్రోగ్రామ్ అనమాట. మళ్ళీ సండే నైట్ రిటర్న్ అయిపోతాము. ఇంకా వన్ డే ప్రోగ్రామ్ కోసం ఈ ట్రావెలింగ్ బాగా ఎక్కువగా అనమాట, ఇంకెందుకు వాడు కూడా ఇబ్బంది పెడతాడని చెప్పేసి వదిలేసాము. చక్కగా వాళ్ళ ఫ్రెండ్స్తో అందరితో ఆడుకుంటూ ఉందన్నమాట. నిజంగా అనుకోలేదు ఈ సాటర్డే తను అలా చేస్తుందని చెప్పేసి. మొత్తం అంతా చాలా నీట్గా చేసింది నాతో పాటు. అస్సలు మధ్యలో నాకు ఇది కావాలి ఏం కావాలి అని చెప్పేసి ఏ స్నాక్ అడగకుండా చాలా నీట్గా చేసిందనమాట. ఇంకా మార్నింగ్ అయితే అహ్మదాబాద్ రీచ్ అయిపోయాము. మళ్ళీ రేపు మళ్ళీ ఇంకో వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye, thank you for watching.